హాయ్ అండి, అందరికీ కూడా నమస్తే. ఈ రోజైతే నేను మా ఊరి నుంచి మా పిన్నికి అయితే ఒంట్లో బాగోలేదని నేనైతే ఏలూరు వచ్చామండి. ఏలూరు మా ఆవిడ నేను కలిపి ఏలూరు వచ్చాము. వచ్చిన తర్వాత అయితే మా పిన్నికి 2 రోజులు బాగుంది. తర్వాత సీరియస్ అయితే ఏలూరు జనరల్ హాస్పిటల్కి అయితే జాయిన్ చేసామండి. జనరల్ హాస్పిటల్ అయితే ఇప్పుడైతే మా పిన్నికి అయితే బాగుంది. కానీ నాకు ఎదురయ్యే కొన్ని విషయాలు అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ హాస్పిటల్లో అయితే చాలామంది పేషెంట్లు అయితే ఆరోగ్యం బాగోవాలని రోజుల తరబడి ఒక్కొక్కరు 15 రోజులు 20 రోజులు అయితే హాస్పిటల్లో ఉండి మందులు వాడుతూ దేవుని ప్రార్థిస్తూ అలా మందులు వాడుతూ ఉంటున్నారండి. కానీ అయితే నాకైతే నైట్ ఒక అమ్మాయి అయితే గైసలు తాగి వచ్చిందండి. ఈవిడ ఆ గైసలు తాగిన అమ్మాయి అయితే చాలా చిన్న అమ్మాయి, పెళ్ళయి కొన్ని రోజులు అయ్యిందంట. వాళ్ళ అమ్మగారి ఇంటికి అయితే వచ్చిందంట అమ్మాయి. వాళ్ళ అమ్మగారి ఇంటికి వచ్చి రాత్రి అయితే ఫోన్ మాట్లాడుకున్నారు భార్యాభర్త ఇద్దరు కూడా. మరి ఏమైందో తెలియదు. పొద్దుటైతే ఆ అమ్మాయి గైసలు వాళ్ళ తాత వాళ్ళు వ్యవసాయానికి తెచ్చిన గైసలు అయితే ఆ అమ్మాయి తాగేసిందంటండి. మధ్యాహ్నం 1 గంట టయానికి తీసుకొచ్చారు. ఆ అమ్మాయి పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉన్నది. ఆ అమ్మాయి అయితే ఇప్పుడు నడుస్తుంది, బాగుంది, అన్నీ బాగున్నాయండి. కానీ గైసలు తాగిన వాళ్ళైతే చాలా డేంజరు, చెప్పలేమని డాక్టర్ గారు అంటున్నారు. ఇక్కడైతే నేనైతే 2 రోజులు మా పిన్ని దగ్గర అదే రూమ్లో ఉన్నాను. ఆ అమ్మాయిని చూసి నాకైతే చాలా బాధ కలిగిందండి. ఎందుకంటే అమ్మాయి అయితే చిన్నది, వాళ్ళ భర్త మొత్తం అందరూ కూడా చాలా మంచివారంట. ఆ అమ్మాయే చెబుతుంది. కానీ కోపం వచ్చి చిన్న మాట కోసం ఇంట్లో ఉన్న గైసలు అయితే తాగేసిందంటండి. అదే అమ్మాయిని చూసి వాళ్ళందరూ కూడా చాలా చాలా బాధపడుతున్నారు. మరి అమ్మాయి ఆరోగ్యం బాగోవాలని కోరుకుంటున్నాను. ఆ 2 రోజుల తర్వాత అయితే వేరే అమ్మాయి వచ్చిందండి. ఆ అమ్మాయి అయితే పెళ్ళి అయ్యిందంట. పెళ్ళి అయిన తర్వాత కట్నం అది ఏమీ అక్కర్లేదు, మాకు అన్నీ మేమే చూసుకుంటామని చదువుకునే అమ్మాయికి అయితే పెళ్ళి చేసుకున్నారు. పెళ్ళి చేసుకున్న కొన్ని రోజులకైతే నువ్వు ఇది తీసుకురాలేదు, పెళ్ళి చేసుకున్న తర్వాత వాళ్ళు అవి తెచ్చుకుంటున్నారు ఇవి తెచ్చుకుంటున్నారు, నువ్వేమీ తెచ్చుకోలేదు అంటూ మొదలెట్టారంట. అమ్మాయి అయితే చీమల మందు తాగేసిందండి. అమ్మాయికి అయితే ఏమీ పర్వాలేదు. అమ్మాయి కూడా కాలేజీ స్టూడెంటు.
మీరు ఎవరైనా సరే అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోండి. అలాగే అమ్మాయిలకి అయితే కోపం కూడా ఉండకూడదండి. ప్రతి మనిషి కూడా చాలా విలువైన జీవితం కాబట్టి కొంచెం కోపం అయితే తగ్గించుకుని ఉండాలండి. కళ్ళు లేని వాళ్ళు బతుకుతున్నారు, మొత్తం చేతులు లేని వాళ్ళు బతుకుతున్నారు. చాలామంది అసలు కళ్ళు లేని వాళ్ళు ఎలా బతుకుతున్నారంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఆలోచించుకోండి ఒక్కసారి. ఏదైనా కష్టం వచ్చిందంటే దాన్ని తట్టుకుని ఇదైతే ఉండాలి. అంతేగాని కోపం వచ్చిందని ఇది అది చేసుకోవడం అయితే కరెక్ట్ కాదండి. కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు అందరూ బతుకుతున్నారు. చిన్న చిన్న విషయాలకి ఇలాగా చీమల మందు తాగటం అది చేసుకోవటం అయితే చాలా తప్పండి. అలాగే చదువుకునే స్టూడెంట్ కూడా ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యాము లేదా మార్కులు తక్కువ వచ్చినాయి అనేసి ఏదైనా చేసుకుంటాం అయితే కరెక్ట్ కాదండి. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మిమ్మల్ని అయితే చదివిస్తున్నారు. పుట్టిన ప్రతి మనిషికి కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. మనకి ఏ టాలెంట్లో మనం రాణిస్తామో, మనకి ఏది ఇంట్రెస్ట్ అయితే అది చేసుకోవాలండి. అంతేగాని ఎగ్జామ్లో మార్కులు తక్కువ వచ్చినాయి, ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాము అనేసి మాత్రం తప్పు నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ విషయాలు జరిగైతే చాలా రోజులు అవుతుందండి. ఈ వీడియో చేద్దామా వద్దా అని చేశాను. ఈ వీడియో లైక్.